హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఉన్నాను. యాక్చువల్గా ఈ వీడియో ఒక టూ వీక్స్ ముందే రావాల్సింది, కానీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం టైం కుదరక ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మ్యాటర్ ఏంటంటే ఫ్రీగా భగవద్గీత అనేది ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. అది ఎట్లాగో ఈ వీడియోలో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఈ గ్రంథాన్ని నేను ఆర్డర్ చేసుకున్న టెన్ ఫిఫ్టీన్ డేస్ లోపల వచ్చేసింది. అది ఎలాగో చెప్తాను. అండ్ అసలు ఇది ఏంటి అంటే యథార్థ గీత. దీంట్లో మనకి మూల గీతలోని శ్లోకాలతో పాటు వాటి లోతైన భావాన్ని, ఆధ్యాత్మిక అనుభూతులను ఇది మనకి తెలియపరుస్తుంది అన్నమాట. భగవద్గీత ప్రతి ప్రశ్నకు ఒక సమాధానం ఉంటుంది కదా, కానీ జీవిత ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పే ఏకైక గ్రంథం భగవద్గీత.
ఇదిగో భగవద్గీత. భూమి మీద మొలిచిన ప్రతి ప్రశ్నకి ఇందులో సమాధానం దొరుకుతుంది.
నన్ను ఆడించింది, నడిపించింది, గెలుపు నాకు నేర్పించింది నువ్వేనా?
నార్మల్గా ప్రైస్ వైజ్ చూసుకుంటే ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది, కానీ మనకి ఫ్రీగానే ఇస్తున్నారు. దీన్ని ఎట్లా ఆర్డర్ చేసుకోవాలంటే ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ మీకు కనిపిస్తున్న వెబ్సైట్ అంటే యథార్థ గీత అని టైప్ చేయండి. టైప్ చేశాక వచ్చిన ఫస్ట్ లింక్ ఓపెన్ చేసి అక్కడ మీరు మీ పేరు and address, mobile number enter చేయండి. అండ్ మెయిల్ కూడా ఎంటర్ చేసి అక్కడ ఆర్డర్ now పైన క్లిక్ చేయండి. అప్పుడు మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీని కూడా ఎంటర్ చేసి అక్కడ కింద లాస్ట్కి కామెంట్ ఆర్ మెసేజ్ ఉంది కదా, thank you అయినా ఇంకేమైనా చెప్పాలనుకుంటే అక్కడ చెప్పి కన్ఫర్మ్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో మీకు ఈ బుక్ అనేది వస్తుంది.